నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th September 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ DZIRE ZXi+. First బండ్ల మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఓనర్లు కెనడాలో ఉంటారు, ఇండియాలో ఉండరు. బండి ఎండకు ఎండింది, వానకు నానింది, డైరెక్ట్ కస్టమర్ బండి. ఇప్పుడే డీలర్ దగ్గరికి వస్తే ఆయనే నేను ఇద్దరం వచ్చి వీడియో చేస్తున్నాం. ఈ ఓనరు వాళ్ళు అక్కడనే సెటిల్ అయిపోయారు. ఇక బండి అమ్మేయమంటే మనం వీడియో చేస్తున్నాం. స్టెప్ని ఇప్పటివరకు వాళ్ళే, 27,000 జెన్యున్ రీడింగ్. వెనకాల డిక్కీ ఒకటి రీప్లేస్ అయింది. మళ్ళీ బండి ఎండలో పెడితే మొత్తం పెయింట్ అంతా షేడ్ అయింది. ఆ పెయింట్ మొత్తం చేసిస్తా అంటుండు. ఇట్లనే వీడియో చేస్తే ఎందుకు పెయింట్ అయింది అనేది మీకు కూడా తెలుస్తుంది కాబట్టి ఇట్లనే వీడియో చేస్తున్నా. Silver colour, auto gear, push button start వస్తుంది, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, rear AC, inbuilt company నుంచి వచ్చిన touch screen music system, navigation chip అందులోనే ఉంది. టూ ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. పెట్రోల్ ఇంజన్, ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. ZXi+ top end model, auto gear. ఈ బండి కొంటే ఇక్కడ మనం ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గరికి వచ్చిన తర్వాత 70 నుంచి 90 వేల దాకా పేపర్లకు అయితే నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఫస్ట్ ఓనర్, 2017 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. 2017 December registration, Maruti Swift Dzire, silver colour, ZXi+ auto gear, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. ఈ బండి మొత్తం ఒకసారి చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, తమ్ములకి ఏకూరి. నేను ఈరోజు సాయంత్రం కానీ రేపు మధ్యాహ్నం కానీ బయలుదేరుతున్నా. మీరు వల్ల నచ్చేటోళ్ళు ఉంటే గిట్ట నాకు కాల్ చేయరు సార్, రిటర్న్ ఎక్కించుకొని పోతా. Maruti Swift Dzire ZXi+, front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పానవెట్లే. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. Right side apron original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. ఓ గేర్ బాక్స్ కూడా చూసుకోరు, ఎక్కడ పాన పెట్టలే గేర్ బాక్స్ కూడా. లోపల ఏబిఎస్ ఉంది. బండి డైరెక్ట్ కస్టమర్ది సార్. చెట్టు కింద పెట్టిపోతే ఇగో ఎండకు ఎండింది, వానకు నానింది, ఇక మట్టి. దీన్ని మొత్తం చేసి ఇస్తా అంటుండు కస్టమరు. నేనే నడుపుకొచ్చిన, బండి సూపర్ ఉంది. ఇక బానట్ మీద చూసుకోరు సార్, మొత్తం కలర్ పోయింది. ఆ టాప్ డిక్కీ మీద కూడా చూడు ఏర్పడుతుంది. డోర్లకు అక్కడింత ఇక్కడింత పెయింట్ రీప్లేస్ ఉంది. ఇక బిహెచ్ సిరీస్ కోడ్, మొత్తం గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. బంపర్లకు చిన్న చిన్న గీత ఇది రాజా. టైర్లు ఐదింటికాయ షోరూమే ఉన్నాయి సార్. స్టెప్ని 100% ఉంది. రన్నింగ్ టైర్లు 50-50% ఉంటాయి, 50-60% ఉంటాయి. 27,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇగో పార్కింగ్ ఏడబెట్టిపోయారు, బండి ఆన్నే ఉంది సార్. మా ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి బండికి. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే, వెనక డిక్కీ ఇడిచిపెట్టి మిగతా అంతా జెన్యున్. 2017 October manufacturing, December registration. ఇగో డిక్కీ ఒకటి, ఇది ఒకటి రీప్లేస్ అయింది. ఇంకా ఏర్పడకుండా వేసి పెట్టారు కానీ మనం ఎందుకు అవ్వదని చెప్తాం. ఇగో మొత్తం పార్కింగ్లో పెట్టిపోతే. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. ఇక స్టెప్నీ టైర్ చూసుకొని, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ ఎట్లుందో అట్లనే ఉంది. 2017 అక్టోబర్ స్టెప్నీ. బండికి reverse sensors, rear camera కూడా ఉంది. ZXi plus automatic Swift Dzire. ఇక పెయింట్ మొత్తం పోయింది. ఈ పీస్ మొత్తం, ఈ డోరు, ఇదంతా, ఈ క్వార్టర్ ప్యానల్, ఈ డిక్కీ. ఎండలో వారేసిపోతే బండ్లు ఇట్లా ఖరాబ్ అవుతాయి. బండికి four power windows, power steering, push button start ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇచ్చిండు. ఆటోమేటిక్, పుష్ బటన్, 26,594 రీడింగ్, రెండు ఎయిర్ బ్యాగులు, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. ఛార్జింగ్ పాయింట్లు రెండు ఇచ్చిండు. Bluetooth connection, touch screen music system, లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఆటో గేరు, సీట్ కవర్లు వేయించుకోవాలి. కస్టమర్ ధర 5,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 December Maruti Swift Dzire ZXi plus auto gear. Customer ధర 5,25,000. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.